e-gurukulam అనే మా online guidance and orientation program వీక్షకులకి స్వాగతం. చాలామంది అడుగుతూ ఉంటారు, కొందరికి ఐఏఎస్ ఎందుకు వస్తుంది అని. నిజానికి అడగడం మాత్రమే కాదు, చాలామందికి ఆ డౌట్ కూడా ఉంటుంది. ఇన్ని లక్షలాది మంది ప్రిపేర్ అవుతున్నప్పుడు, వేకెన్సీస్ మహా అయితే ఒక వెయ్యో పన్నెండు వందలో మాత్రమే ఉన్నప్పుడు ఖచ్చితంగా అందరికీ అయితే ఐఏఎస్ రాదుగా. మరి కొంతమందికి ఐఏఎస్ ఎందుకు వస్తుంది? నా ఇన్నేళ్ల ఎక్స్పీరియన్స్లో దాదాపు ఒక ఇరవై ఏళ్ల పాటు ఈ ఫీల్డ్లో కోచింగ్ ఇస్తున్న వ్యక్తిగా, ఐదేళ్ల పాటు ఐఏఎస్కి నైన్టీన్ నైన్టీ ఫోర్ నుంచి నైన్టీన్ నైన్టీ నైన్ వరకు ప్రిపేర్ అయ్యి పన్నెండు మార్కులు ఐఏఎస్ని పోగొట్టుకున్న వ్యక్తిగా, ఐఏఎస్ కొందరికి ఎందుకు వస్తుంది అన్నప్పుడు నా గమనించినవి ఐదు అంశాలు. ఒకటి, కన్సిస్టెన్సీ. ఓ రోజు ప్రిపేర్ అయ్యి ఓ రోజు ప్రిపేర్ అవ్వకపోయినా పర్వాలేదు, కానీ మీ మైండ్ మాత్రం ఐఏఎస్ చుట్టూ తిరుగుతూ ఉండాలి. ప్రేమలో పడ్డవాడు చూడండి, ప్రియురాలు రోజు పక్కనే ఉండదు, కానీ వీడు షాపింగ్ మాల్కి వెళ్ళినా కూడా అక్కడ పింక్ కలర్ డ్రెస్ కనిపిస్తే ఇంట్లో ఉన్న, అదే హాస్టల్లో ఉన్న, లేదా ఊర్లో ఉన్న ప్రియురాలు మాత్రం గుర్తొస్తుంది. ఏదో క్యాడ్బరీ చాక్లెట్ లేకపోతే కనుక ఏదో ఐస్ క్రీము తింటున్నప్పుడు వాడికి ప్రియురాలు గుర్తొస్తుంటుంది. క్లాసులో కూర్చున్నప్పుడు కూడా థర్మోడైనమిక్స్ చెప్తున్నా సారు, బయాలజీ చెప్తున్నా సారు, కాస్ట్ అకౌంటెన్సీ చెప్తున్నా ప్రియురాలు గుర్తొస్తుంది. ఎలాగైతే కన్సిస్టెంట్గా ప్రియురాలు చుట్టూనో ప్రియుడి చుట్టూనో ఒక వ్యక్తి యొక్క ఆలోచనలు తిరుగుతాయో, అలా మీకు కూడా ఐఏఎస్ అనేది ఒక ప్రియురాలు ప్రియుడు అయితే మీ ఆలోచనలు కూడా దాని చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. అందులో రోజు పుస్తకాలతో కూర్చోవాల్సిన అవసరం లేదు, కానీ రోజు మీ మస్తకం అంటే మీ మైండ్ మాత్రం ఐఏఎస్ చుట్టూ తిరగలగాలి. దాన్ని కన్సిస్టెన్సీ అంటారు. ఇంకా రెండు, క్లారిటీ. మీరు ఏ పనైనా చేయండి, క్లారిటీతో చేయండి. తప్పు చేసినా కూడా జీవితంలో క్లారిటీతో చేయాలి. ఐఏఎస్ ప్రిపరేషన్కి క్లారిటీ తెచ్చుకోండి. అసలు ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏం ప్రిపేర్ అవ్వాలి, ఏం పుస్తకాలు చదవాలి, ఎలా చదివితే బాగుంటుంది, ఏమి అవాయిడ్ చేయాలి, ఏది ఎప్పుడు చదవాలి, ఏది ఎలా చదవాలి, ఫస్ట్ ఏది చదవాలి, పాలిటీ చదవాలా, హిస్టరీ చదవాలా, జాగ్రఫీ చదవాలా, ఎకనామిక్స్ జాగ్రఫీ ఒకేసారి చదివితే ఎలా ఉంటుంది, పాలిటీను ఇంటర్నేషనల్ రిలేషన్స్ ఒకసారి చదివితే ఎలా ఉంటుంది, ఏ ఆప్షన్ తీసుకోవాలి, ఏ ఆప్షన్ నాకు సూట్ అవుతుంది, లాంటి వాటికి సంబంధించినవన్నీ తెలుసుకోవడం ఖచ్చితంగా క్లారిటీకి సంబంధించినది. మొదటిది కన్సిస్టెన్సీ, రెండవది క్లారిటీ, ఇక మూడవది కాన్ఫిడెన్స్.
కాన్ఫిడెన్స్ తోటి ఉండండి. ఐఏఎస్ వస్తుందా అని ఎవరిని అడిగితే వచ్చి తీరుతుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, బలంగా చెప్తున్నాను, ఆ టాప్ ర్యాంకర్స్ అందరితోటి పరిచయం ఉన్న వ్యక్తిగా చెప్తున్నాను. నేను నా దగ్గరికి వచ్చిన వాడు అనేక మంది ఐఏఎస్ అవ్వడం వెనకాల రహస్యం ఏమిటో చెప్తున్నాను. కాన్ఫిడెన్స్. నాకు వస్తుంది సార్, వచ్చి తీరుతుంది సార్, నాకు వస్తుంది సార్, వస్తుంది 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 అని ఎప్పుడైతే నువ్వు అనుకున్నావో నీ బ్రెయిన్ ఆటోమేటిక్గా ఏమవుతుంది, దాని చుట్టే తిరుగుతూ ఉంటుంది. నన్ను నేనే ఐఏఎస్ వస్తుందనే నమ్మకం నాలో ఉన్నప్పుడు నా ఆలోచన మారింది. నా ఆలోచన మారితే అలవాట్లు మారుతాయి, అలవాట్లు మారితే వైఖరి మారుతుంది, వైఖరి మారితే దాంతోపాటు నా యొక్క మొత్తం ఓవరాల్ అవుట్లుక్ మారుతుంది. అందుకనే ఖచ్చితంగా చెప్తున్నాను, కాన్ఫిడెన్స్తో ఉండండి, నమ్మకంతో బతకండి. నమ్మకంతో బతికితే ఆకాశాన్ని బద్దలు పట్టవచ్చు. నాకు కొంచెం నమ్మకాన్ని ఇవ్వండి, కొండల్ని పిండి చేస్తానంటాడు ఆలూరి బైరాగి అనే ఒక కవి. ఆ ధైర్యంతో ఆ నమ్మకంతో శిథిల సంధ్యాగగనం రుధిరాన్ని కక్కుతోంది, దారంతా గోతులు ఇల్లేమో దూరం, చేతిలో దీపం లేదు, ధైర్యమే కవచం అంటాడు బాలగంగాధర్ తిలక్. కాబట్టి ధైర్యంగా అడుగు ముందుకెయ్యాలి. నాకు రాదు, నాకు రాదేమో, నా బతికింతే అనుకుంటే ఏదీ రాదు. ఇంకా నాలుగవది చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే కాంప్రహెన్సివ్గా ఉండాలి. కాంప్రహెన్సివ్ అవుట్లుక్ను కనుక మీరు పెంచుకోకపోతే ప్రిలిమినరీ ఏంటి, మెయిన్స్ ఏంటి, ఈ రెండింటితో పాటు ఇంటర్వ్యూ ఏంటి, వీటిలో ఏం చదవాలి, కాంప్రహెన్సివ్గా చదవగలగడం, అన్నిటికన్నా మించి ఒక అవుట్లుక్ తోటి చదవగలగడం, బేసిక్ పాయింట్స్తో చదవగలగడం, అన్నిటికన్నా మించి అందులో మీకు ఏదో తెలియని లోతుకి వెళుతున్న కొద్దీ, సబ్జెక్ట్ లోతుకి వెళుతున్న కొద్దీ మీకు ఒక బ్రాడర్ అవుట్లుక్ రావాలి. ఇండియన్ హిస్టరీ చదువుతారనుకోండి, నేషనల్ మూమెంట్ చదువుతారనుకోండి, పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ స్థాపించబడినప్పటి నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చేంత వరకు చదువుతారనుకోండి, మీరు విడివిడిగా చదవకండి. మోడరేట్స్ ఉంటారు, ఎయిటీన్ ఎయిటీ ఫైవ్ నుంచి నైన్టీన్ నాట్ ఫైవ్ వరకు మితవాదులు అంటారు. వాళ్ళని చదివేసి మర్చిపోయి, తర్వాత అతివాదులు వస్తారు, ఎక్స్ట్రీమిస్ట్స్, వీళ్ళని చదివేసి మర్చిపోయి, వద్దు, అలా చదవద్దు. మరి ఎలా చదవాలి? అసలు మోడరేట్స్ ఫెయిల్యూర్ ఎక్స్ట్రీమిజానికి కారణం, ఎక్స్ట్రీమిజం ఫెయిల్యూర్ రెవల్యూషనరీ టెర్రరిజానికి కారణం, revolutionary terrorism failure Gandhi success కారణం. మీరు ఆశ్చర్యపోతారు, ఒకదాంతో ఒకటి లింక్ ఉంది. అసలు ఇండియన్ ఇండిపెండెన్స్ ఒకసారి మీరు చూసినప్పుడు నేషనల్ మనకి నేషనల్ మూమెంట్లో నైన్టీన్ ట్వంటీ ఆ ప్రాంతంలో నాన్ కోఆపరేషన్ మూమెంట్ అని గాంధీజీ తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా చౌరీ చౌరా సంఘటన అనేది జరగడం వల్ల దాన్ని ఆపడం జరుగుతుంది. కానీ చౌరీ చౌరా సంఘటన తర్వాత వచ్చిన ఏవైతే ఆఫ్టర్ ఇన్సిడెంట్స్ ఉంటాయో అవన్నీ వీటితో ముడిపడి ఉంటుంది. సో ఈ కాంప్రహెన్సివ్ అవుట్లుక్తో చదవాలి. ఇంకా చివరిగా చదవాల్సింది ఏంటంటే కనెక్షన్తో చదవాలి. కనెక్షన్తో చదవడము అంటే అర్థం ఏంటంటే, ఇక్కడ నేను ఎస్పిఈసిఐఏఎల్ అంటాను, స్పెషల్ అనే పదం వాడతాను. సోషియో, పొలిటికల్, ఎకనామికల్, ఇన్స్టిట్యూషనల్ లేదా ఇండియన్, అకాడమిక్ లేదా యాన్షియంట్ లేదా ఇండియన్ రూట్స్, అన్నిటికన్నా మించి లీగల్, కాన్స్టిట్యూషనల్. మీరు ఒక పాయింట్ తీసుకున్నప్పుడు, ఉదాహరణకి ఇండియా పాకిస్తాన్ మధ్యన ఈ మధ్యన మనం చూస్తున్నాం, దాని మూలం ఎక్కడుంది? ఆర్టికల్ త్రీ త్రీ సెవెంటీ మాట్లాడితేనేమో ఆర్టికల్ త్రీ సెవెంటీ మాట్లాడితేనేమో ఖచ్చితంగా మనకి పాలిటీకి సంబంధించింది అవుతుంది, అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్. అలా కాదు, అసలు పిఓకే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ సంబంధించి ఏదైనా మాట్లాడితేనేమో అది నైన్టీన్ ఫార్టీ ఎయిట్ లేదా ఫార్టీ సెవెన్ ఆ ప్రాంతంలో ఉన్న ఇండియా విడిపోవడానికి సంబంధించిన, ఇండో పాకిస్తాన్ విడిపోవడానికి సంబంధించిన ఇష్యూస్. దానికి మూలాలు ఎక్కడ ఉంటాయి? జిన్నా దగ్గర ఉంటుంది, గాంధీ దగ్గర ఉంటుంది, ఇండియా ఇండిపెండెన్స్లో ఉంటుంది. దాని తర్వాత ఎక్కడ ఉంటుంది? ఇండియా పాకిస్తాన్ మధ్యన వార్, ఇండో చైనా మధ్యన వార్ దగ్గర ఉంటుంది. అంటే ఇవన్నీ ముడిపెట్టుకుంటున్నాం కాబట్టి సోషియో. ఇప్పుడు కాశ్మీరీలలో ఉన్న వాళ్ళకి సంబంధించిన, కాశ్మీర్ పండిట్లకు సంబంధించిన, కాశ్మీర్ ప్రజలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్ని సోషియో ఎకనామిక్లోకి వస్తాయి. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఏదైనా తీసుకోండి పాయింట్, మీరు సోషియో, పొలిటికల్, ఎకనామికల్, కాన్స్టిట్యూషనల్ ఇలా అనేక రూపాల్లో, కల్చరల్ ఇలా అనేక రూపాల్లో మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇది కేవలం నేను మీరు కాంప్రహెన్సివ్గా చదవమని చెప్పినా, క్లారిటీతో చదవమని చెప్పినా, కనెక్టివిటీతో చదవమని చెప్పినా, అన్నిటికన్నా మించి కాన్ఫిడెన్స్తో చదవమని చెప్పినా, ఎలా చెప్పినా ఒకటి మాత్రం నిజం, ఐఏఎస్కి మాత్రం ఇప్పుడు నేను చెప్పిన వాటిలో ఫైవ్ సి ఉన్నాయి. ఈ ఫైవ్ సిలు ఉంటే ఐఏఎస్ మాత్రం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇలాంటి అనేకమైన విషయాల్ని ఇంకొంచెం మూడు నిమిషాల నాలుగు నిమిషాల వీడియోలో కాకుండా మూడు వందల అరవై ఐదు రోజుల పాటు మీరు నాతోటి జర్నీ చేస్తే కేవలం ఆన్లైన్ ద్వారా నేను మరిన్ని విశేషాలని చెప్పడానికే ఈ గురుకులాన్ని స్టార్ట్ చేశాను.